Mohanavani ఛానల్కు నా ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. Chandamama kadhalu 1973లో ప్రచురించడం జరిగినది. రచన జిఎస్ శ్రీనాథ శర్మ గారు. వ్యర్ధమైన ఖర్చు. చందమామ కథ. పూర్వం సౌరత్పూర్ అనే గ్రామంలో రామసింహుడు అనే షావుకారు ఉండేవాడు. అతనికి డబ్బు ఖర్చు పెట్టడం అంటే ఇష్టం ఉండదు. అతను పరమ పిసినిగొట్టు. ఒకనాడు అతను పని ఉండి పొరుగురు వెళ్ళవలసి ఉంది. అప్పట్లో వాహనాలు లేవు, నడుస్తూ వెళ్ళవలసిందే. అలా నడుస్తూ ఉంటే అతనికి ఖర్జూరం చెట్టు కనపడింది. దాని నిండా గుత్తులు గుత్తులుగా వేళ్లాడుతున్న ఖర్జూరం నోరు ఊరిస్తున్నాయి. దాన్ని విడిచి వెళ్ళబుద్ధి కాలేదు అతనికి. అతని పేరు రామసింహుడండోయ్. ఎలా అయినా చెట్టు ఎక్కాలి అనిపించింది. నోరు ఊరిపోతోంది ఆ పళ్ళను చూస్తూ ఉంటే. ముందుకు సాగడానికి మనసు అస్సలు ఒప్పుకోలేదు. ఎలాగో భగవంతుని తలుచుకుని చెట్టు ఎక్కాడు రామసింహుడు. తిన్నన్ని పళ్ళు తిన్నాడు, కొన్ని జేబులో వేసుకున్నాడు. చెట్టు దిగి వద్దాము అనుకుని క్రిందకు చూస్తాడు. నేల ఎక్కడో పాతాళంలో ఉన్నట్టు కనబడుతుంది. ఒక్క క్షణం కళ్ళు తిరుగుతాయి. వణుకు పుట్టింది ఆ భయంతో. భగవంతుణ్ణి గట్టిగా తలుచుకున్నాడు. స్వామి, నేను క్షేమంగా క్రిందికి దిగి వస్తే 1000 మందికి అన్న సంతర్పణ చేస్తాను అని మొక్కుకున్నాడు. మనం కూడా అంతే కదండి, భయం వేస్తే అలా మొక్కుకుంటూ ఉంటే కొంత ధైర్యం వచ్చింది అతనికి. మెల్లిగా చెట్టు దిగి కిందకు చూశాడు. మధ్యలోకి వచ్చాను, అమ్మయ్యా అనుకున్నాడు. కొంత ప్రమాదం తగ్గింది అనుకున్నాడు. మరి పర్వాలేదు, 1000 మందికి ఎందుకు, 500 మందికి చేస్తాను, ఇది భగవంతునితో కూడిన విషయం, అంత ఖర్చు భరించలేను అనుకున్నాడు. ఇంకొంచెం ముందుకు దిగాడు. అబ్బే పర్వాలేదు, ఊరికే అంత పెద్ద మొక్కు ఎందుకు మొక్కుకున్నాను, అయినా 100 మందికి చేస్తే చాలు అనుకున్నాడు. 1000ల్లా 500 అయింది, 500ల్లా 100 అయింది. చివరికి ఎట్టకేలకు కిందకు దిగాడు. భగవంతుని తలుచుకున్నాడు క్షేమంగా దిగినందుకు. అతనికి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. అంతమంది ఎందుకు సంతర్పణ, శుద్ధదండగా, ఒక్క బ్రాహ్మణునికి అన్నదానం చేస్తే 1000 మందితో సమానం అన్నారు పెద్దలు. ఒక్క సద్బ్రాహ్మణునికి అన్నం పెట్టి సంతృప్తి పరుస్తాను అనుకున్నాడు. ఇంటికి వచ్చి భార్యతో ఈ విషయం పూసగుచ్చినట్టు చర్చించాడు. ఊళ్ళో అందరూ తిండిపోతులే, ఇంతమంది ఉన్నారు కాబట్టి ఒక అర్భకుడైన బ్రాహ్మణుని కోసం వెతికి అతనిని రేపు భోజనానికి తమ ఇంటికి రావాల్సిందిగా, ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతాను అని చెప్పి వెళ్తాడు. ఆ ఒక బ్రాహ్మణ్ణి ఎట్టకేలకు పట్టుకుంటాడు. ఆ బ్రాహ్మడు సరే అంటాడు. అర్జెంటుగా పని పడుతుంది రామసింహుడుకు. భార్యతో ఈ విధంగా అంటాడు, చూడు, రేపు పని మీద బయటకు ఊరు పెడుతున్నాను, వచ్చేటప్పటికి ఒక రోజు పడుతుంది. నువ్వు ఆ బ్రాహ్మణుడికి భోజనం పెట్టి మర్యాద చెయ్యి అని పురమాయిస్తాడు. సరే అంది భార్య. మరునాడు బ్రాహ్మడు భోజనానికి వచ్చాడు. కాళ్ళు అవి కడుక్కున్నాక రామసింహుని భార్య భోజనం వడ్డిస్తుంది. ఆ బ్రాహ్మడు ముగ్గురికి సరిపడా భోజనం తిన్నాడు. సన్నగా ఉన్నాడు కానీ తిండి పుష్టి గలవాడే. రామసింహుని భార్య కొంచెం అతను అంత పిసినిగొట్టు కాదు, కడుపు నిండా భోజనం పెట్టింది. భోజనం అయ్యాక దక్షిణ తాంబూలాలు అడిగి మరీ తీసుకున్నాడు రామసింహుడు. రామసింహుడు ఇయ్యకపోయినా తన దగ్గర ఉన్న 2 బంగారు నాణాలు అడిగి అడిగి తీసుకున్నాడు. కానీ ఇంకో 2 బంగారు నాణాలు ఎక్కువ ఇయ్యమని అడిగి మరీ తీసుకున్నాడు. తృప్తిగా ఆమెను దీవించి వెళతాడు. మరునాడు రామసింహుడు పొద్దున్నే వచ్చాడు. భోజనం పెట్టడం, దక్షిణ అడిగి తీసుకోవడం, భార్య జరిగిందంతా చెప్తుంది. రామసింహునికి కోపం రెట్టింపు అయిపోయింది. అసలే ముగ్గురికి సరిపడా తిన్నాడు, దక్షిణ 2 బంగారు నాణాలు, పైగా ఇంకా 2 బంగారు నాణాలు మరీ అడిగి తీసుకున్నాడు. సరే, చిర్రెత్తుకొచ్చింది అతనికి. సాయంకాలం అయ్యాక దుడ్డు కర్రను తీసుకుని అతనింటికి వెతుక్కుంటూ వెడతాడు. రామసింహుని పిసినిగొట్టు విషయం తెలిసి అతను వస్తున్నాడని పసిగట్టి భార్య అతని మంచం మీద పడుకోబెట్టి తల వద్ద కుమారుని పెట్టుకుని పెద్ద పెద్దగా రోదిస్తూ ఏడుస్తుంది. అతను ఆశ్చర్యపోతాడు. ఏమైంది అని అడుగుతాడు. ఏం చెప్పమంటారు, మీ ఇంట్లో భోజనం వికటించి వాంతులు విరోచనాలు మంచం పట్టాడు. అప్పటి నుంచి ఆసుపత్రికి తీసుకెడదామంటే 6 బంగారు నాణ్యాలు అడిగారు, మా వద్ద లేవు. ఇతన్ని చంపుకోవడం తప్ప మేమేం చేస్తాము, అయినా న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి అడుగుతాం, న్యాయం చేయమని అడుగుతాం అంది దీనంగా. ఆమె ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ ముక్కు చీదుకుంటూ. కర్మ, న్యాయాధికారి దగ్గరికి వెడితే ఏమంటాడు, రెట్టింపు ఖర్చు అడుగుతాడు. మరి తన మీదకి వస్తుంది ఇదంతా, కాలం వృధా ఎందుకు, పరువు తక్కువ అనుకుంటూ అనుకుంటూ తన వద్దనున్న ఇంకో 4 బంగారు నాణాలు ఖర్చు నిమిత్తం అతనికిచ్చి బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి ఉడాయిస్తాడు రామసింహుడు. అతను వెళ్ళాక భార్యాభర్త కలిసి రామసింహుని పిసినిగొట్టుతనానికి బుద్ధి చెప్పాము అనుకుంటూ నవ్వుకుంటారు పిల్లాడితో సహా. ఇదండి పిసినిగొట్టు వాళ్ళ వ్యవహారం. నచ్చితే కథ షేర్ చేయండి అందరికీ. మరి ఇంకో కథలో కలుసుకుందామా?
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.